హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చింతొక్కు పచ్చడి చేస్తున్నాను ఎండుమిర్చితో. ఎండుమిర్చి చింతొక్కు కలిపి చేస్తున్నాను అనమాట. సూపర్గా ఉంటుంది పచ్చడి. అసలు అన్నంలోకైనా చపాతీలోకైనా టిఫిన్స్లోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది ఇలాంటి చట్నీ పచ్చడి. అసలు ఈ కర్రీ ఈ కలర్ చూస్తేనే మనకి నోరూరిపోతుంది, రెడ్గా బాగుంది కదా. ఇప్పుడు నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఎండుమిర్చి ఒక టెన్ గ్రామ్స్ అంత తీసుకున్నాను.
కూలింగ్ అంతా బాగా వాడతావు నువ్వు.
మీకు మీ స్పైసీని బట్టి తీసుకోండి. దీనికి తగ్గట్టు టొమాటోస్ ఒక సెవెన్, ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను.
ఏయ్ ఏయ్ బ్రష్ కడుక్కో ముందు.
ఉల్లిపాయ టేస్ట్ చాలా బాగుంటుంది పచ్చడిలో అయితే, ట్రై చేయండి.
ఏయ్
ముందుగా ఎండుమిర్చిని స్టవ్ వెలిగించుకొని ఎండుమిర్చి వేస్తున్నాను. ఎండుమిర్చి వేసుకొని ఆయిల్ ఒక ఫోర్ స్పూన్స్ అంత వేస్తున్నాను. ఫోర్ స్పూన్స్ అంత ఆయిల్ వేసేసుకొని చక్కగా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. లేకపోతే స్మెల్కి మనం దగ్గరుండి ఫ్రై చేయలేము కాబట్టి లో ఫ్లేమ్లోనే నీట్గా ఫ్రై చేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్లో ఈజీగానే ఫ్రై అయిపోతాయి. చిడ అదే ఇలా అంటే ఇంకా నలిగినట్టు అనిపిస్తుంది. టెక్స్చర్ చూస్తేనే మనకు అర్థమైపోతుంది. కలర్ లైట్గా మారితే సరిపోతుందన్నమాట. ఇంకా ఫైవ్ మినిట్స్లో దీంట్లోనే జీలకర్ర వేస్తున్నాను. ఒక వన్ స్పూన్ అంత జీలకర్ర వేసేసుకొని లో ఫ్లేమ్లోనే బాగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుందాము. చూపిస్తాను టెక్స్చరు చూసుకోండి. అసలు పచ్చడితో ఫస్ట్ ముద్ద తింటే నాకైతే భలే ఇష్టం అండి. మీకు కూడా ఇలానే తింటారో లేదో కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ ప్లేట్లోకి తీసి పెట్టేసుకున్నాను. ఇంకా మిగిలిన విత్తనాలు జీలకర్ర అవి కూడా నీట్గా తీసి పక్కన పెట్టేసుకొని ఇంకా స్టవ్ అదే పాన్లో నెక్స్ట్ టొమాటోస్ వేసుకుంటున్నాను. టొమాటోస్ కూడా కడిగి పెట్టేసుకున్నాను. ఇదే పాన్లో టొమాటోస్ కూడా కట్ చేసి బద్దలుగా చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా చిన్న చిన్న పీసెస్ అవసరం లేదు. మీకు కావాలంటే చేసుకోండి ఫ్రెండ్స్.
ఆయ్, నీకు చెప్పిన పని చేసావా?
నేనైతే అవి ఈజీగానే ఫ్రై అయిపోతాయి కాబట్టి ఇలా బద్దలుగానే చేస్తాను ఎప్పుడైనా సరే. నీట్గా కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. ముందే కడిగి పెట్టేసుకున్నాను. ఇంకా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఒక త్రీ స్పూన్స్ అంత ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఈజీగానే ఫ్రై అయిపోతాయి. టొమాటోస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. దగ్గరే ఉండి రెండు వైపులా టర్న్ చేసుకుంటూ బాగా టొమాటో మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుందాము. త్వరగానే ఫ్రై అయిపోతాయి.
టొమాటో మగ్గిందని కూడా మనకి, మనం వంట చేస్తూ ఉంటాం కాబట్టి మనకి టెక్స్చర్ చూస్తేనే తెలిసిపోతూ ఉంటుంది అన్నీ ఏదైనా సరే. చూడండి, ఇంకా ఒకవైపు అయితే ఫ్రై అయిపోయింది, రెండో వైపు టర్న్ చేసుకుంటున్నాను. రెండు వైపులా నీ నీట్గా ఫ్రై చేసుకుందాము. నేను దీంట్లోనే చింతొక్కు కూడా లైట్గా ఫ్రై చేసుకుందామని ఇంకా పచ్చడికి సరిపడా చింతొక్కుని తీసుకొని వేసుకుంటున్నాను. మీరు క్వాంటిటీని బట్టి, మీ స్పైస్ని బట్టి చింతొక్కు అయినా, టొమాటోస్ అయినా, ఎండుమిర్చి అయినా వేసుకోండి. మా వాళ్ళు తినేదాన్ని బట్టి నేను వేస్ట్ చేస్తున్నాను అనమాట. పచ్చడి అయితే పేరు పెట్టలేము, అంత బాగుంటుంది.
ఏహే, ఏం చెప్పు.
నేను చెప్పడం కాదు, నేను చూపించే విధంగా నేను చూపించే విధంగా ఒక్కసారి చేసుకొని తినండి.
ఏంటి గ్లాసులు?
మీకు ఎలా వస్తున్నాయో నా వంటలు కామెంట్లో పెట్టండి. నేను చెప్పేది అబద్ధం కాదని మీకే అర్థమవుతుంది. అసలు టేస్ట్లు మన చేతుల్లోనే ఉంచుకొని ఇంకా బయట ఫుడ్తో ఏం పని ఉంటుంది మనకి. ఇంకా టొమాటోస్ టర్న్ చేశాను కదా, ఈ టైంలోనే చింతొక్కు వేస్తున్నాను, టొమాటోస్ మీదే వేస్తున్నాను.
ఉమ్,
ఇదిగోండి, ఒక పెద్ద స్పూన్తో వన్ స్పూన్ అంత వేసాను.
ఉన్నాయి.
మీరు కారం ఎక్కువగా అనిపిస్తే చింతొక్కు కాస్త పెంచుకోండి ఫ్రెండ్స్, అప్పుడు బాగుంటుంది, ఇబ్బంది ఏం లేదు. అది కూడా టొమాటోస్తో పాటు లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఇంకా ఇంకా టూ త్రీ మినిట్స్లో మన టొమాటో ఈజీగానే ఫ్రై అయిపోతుంది. ఫ్రై అయిపోయిన టొమాటోని స్టవ్ ఆఫ్ చేసేసుకొని రోల్ దగ్గరికి తీసుకెళ్ళిపోదాము. నేను రోట్లోనే చేస్తున్నాను ఈ పచ్చడి కూడా. మీకు ఇష్టం ఉంటే మిక్సీలో అయినా పట్టుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని రోల్ దగ్గరికి వెళ్ళిపోదాము. ఇదిగోండి, రోల్ కూడా నీట్గా కడిగేసి ఉప్పు వేసుకున్నాను, వన్ స్పూన్ అంత ఉప్పు. ఎండుమిర్చి ఫ్రై చేసుకున్నాం కదా, చూడండి కలర్ ఎలా ఉందో, ఆ కలర్ వస్తే సరిపోతుంది. ఎండుమిర్చి వేసేసుకొని చక్కగా దంచుకుందాము. అవి బాగా నలిగాక నేను దాంట్లో ఇప్పుడు వెల్లుల్లి హాఫ్ గర్భం దంచుకుంటున్నాను. వెల్లుల్లి వేసి వెల్లుల్లి కూడా కాస్త నలిగాక మనం ఫ్రై చేసుకున్నాం కదా చింతొక్కు, అది వేసుకుంటున్నాను.
ఉండు,
ఈ టైంలోనే చింతొక్కు కూడా ముందే వేసి బాగా ఎండుమిర్చి పౌడర్తో కలిపి దంచుకొని
నేను కనిపిస్తున్నానా?
ఏడ దాకా కనిపిస్తున్నావు అంతే.
మెత్తగా అయ్యేంత వరకు నల్ నలిగేదాకా దంచుకుంటే బాగుంటుంది.
ఉమ్, ఆ.
ఇంకా లాస్ట్లో మనం టొమాటో వేసుకుంటున్నాను. ఫ్రై చేసి పెట్టుకున్న టొమాటోని కూడా వేసేసుకొని చక్కగా నలిగేంత వరకు దంచుకుందాము. అవి బాగా నలిగిన తర్వాత దాంట్లోనే ఉల్లిపాయ చూపించాను కదా, ఆ ఉల్లిపాయను కూడా ఇదిగోండి రుబ్బేసుకున్నాను. చట్నీ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా ఉల్లిపాయని కూడా నాలుగు బద్దలుగా చేసుకొని చక్కగా కచ్చా పక్కాగా దంచుకోండి, అప్పుడు చట్నీ సూపర్గా ఉంటుంది పచ్చడి.
చింతొక్కు పచ్చడి పేరు చెప్తేనే నా నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి అలా చూస్తూ ఉంటేనే. ఇంకా తినేటప్పుడు ఇంకెలా ఉంటుందో మీకే తెలుస్తుంది చేసుకున్న తర్వాత. చూడండి ఫ్రెండ్స్, రోట్లో ఉన్న పచ్చడిని ఇంకా నీట్గా తుడిచేసుకొని ఈ గరిటెతోటి బాక్స్లో తీసి పెట్టేసుకుంటున్నాను. ఈరోజు తాలింపు వేసుకోవాలనిపించింది, అందుకే తాలింపు కూడా వేసి చూపిస్తాను. పచ్చడిని నీట్గా బాక్స్లో పెట్టేసుకొని పచ్చ తాలింపు వేసేసుకుందాము. నేను నెయ్యితో తాలింపు వేస్తున్నానండి, ఎందుకంటే మన పచ్చడి నూరిన వెంటనే స్పైసీగా ఉంటుంది కాబట్టి నెయ్యితో తాలింపు వేస్తున్నాను అనమాట.
అసలు ఆ తినే వస్తువు ఏ
చాలా బాగుంటుంది, ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే చేయండి, లేకపోతే లేదు. ఇంకా స్టవ్ వెలిగించేసుకొని నెయ్యి వేస్తున్నాను.
ఎంత కోపం రప్పిస్తున్నారు తెలుసా? నేను వచ్చి బయటికి ఈడ్చి ఈడ్చి కొడతా ఇద్దరిని, మామూలు కొట్టను.
ఒక త్రీ స్పూన్స్ అంత నెయ్యి వేస్తే కాస్త స్పైస్ తగ్గినట్టుంటుంది, టేస్ట్ డబుల్ అవుతుంది నెయ్యి దేంట్లో వేసినా సరే. ఇంకా వేసేసుకొని దాంట్లో ఇప్పుడు ఒక్క స్పూన్ అంత ఆయిల్ కూడా వేస్తున్నాను. కొంతమందికి నెయ్యి ఒక్కటే తింటే తినాలనిపించదు కాబట్టి ఒక్క వన్ స్పూన్ చిన్న స్పూన్తోనే వన్ స్పూన్ అంత ఆయిల్ వేసేసాను. వేసుకొని తాలింపు గింజలు ఒక వన్ స్పూన్ వేసుకుంటున్నాను. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు కలిపినవన్నమాట. దాంట్లోనే ఇప్పుడు ఇంకా జీలకర్ర వేయట్లేదు, ఇందాక పచ్చడిలో వేసాం కాబట్టి జీలకర్ర వేయట్లేదు. ఇవి కాస్త వేగాక లైట్గా కలర్ మారాక కరివేపాకు వేస్తున్నాను. ఎండుమిర్చి వేయట్లేదు, ఎందుకంటే మనం చేసింది ఎండుమిర్చి పచ్చడే కాబట్టి అంత నీడ్ అనిపించట్లేదు నాకు, ఇంకా అందుకనే ఎండుమిర్చి వేయట్లేదు. కాస్త వేగాక కరివేపాకు వేసుకొని చక్కగా ఒక్కసారి కలిపేసుకొని అవి వేగాయో లేదో చూసుకొని ఇంకా మన ప రెడ్ రెడ్ పచ్చట్లో మిక్స్ చేసి మిక్స్ చేసేసుకోవడమే.
ఏ నీకు బాగా ఎక్కువ ఉండరా, చెప్తాను పని.
సూపర్ టేస్టీగా ఉంటుందండి, ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది పచ్చడి. అసలు ఇంతకు ముందు రోజుల్లో ఇలా కూరల కంటే ఎక్కువగా పచ్చళ్ళు చేసుకొని తినేవాళ్ళు. మనం ఈ మధ్య చాలా వరకు తగ్గించేస్తున్నారు జనాలు, పొట్టలో హీటు, గ్యాస్ వాటి వల్ల. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పచ్చడి నచ్చితే కామెంట్ పెట్టండి.